ఫలితాల్లో భాగంగా వరంగల్ పార్లమెంటు అభ్యర్థి కడియం కావ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు గెలిపించినందుకు ఆ గెలుపు కొరకై అహర్నిశలు కృషి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, కార్యకర్తలకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఆయా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నిన్న జరిగినటువంటి ఒక తీర్పు కొన్ని పార్టీలకు అది చెంపపెట్టు. మరి కొంతమంది నాయకులైతే మేమే దేవుడిగా స్టేట్మెంట్స్ ఇచ్చుకుంటూ, ప్రకటనలు చేసుకుంటూ, కులాల పేరిట, మతాల పేరిట ప్రజల మధ్యన విద్వేష భావజాలాన్ని రెచ్చగొడుతూ మరి వర్గాలుగా చేసినటువంటి సందర్భాలు మనం నిన్నటి వరకు మనం గమనించినాం. మరి మా వరంగల్ ప్రజలు చాలా చక్కటి రీతిలో మరి వాటికి సమాధానం చెప్పి మేమంతా ఒకటే, ఇక్కడ కులాలు లేదు, మతాలు లేదు అనేటువంటి దాన్ని వ్యతిరేకిస్తూ మరి కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థి కడియం కావ్య గారి మీద పూర్తి విశ్వాసంతో ఓట్లేసి గెలిపించినందుకు నేను ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, దయచేసి ఏ పార్టీ అయినా కూడా అది విద్య మీద, ఉద్యోగం మీద, పారిశ్రామిక రంగం మీద, వ్యవసాయం మీద, పెట్టుబడుల మీద అభివృద్ధిని పురోగతి వైపు సాధించే దిశగానే ప్రయత్నం చేయాలి కానీ ఎంత మధ్యన జనాల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి విధంగా ప్రయత్నం చేయొద్దని చెప్పేసి నేను కోరుకుంటూ, ఈరోజు దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి తీర్పును మనం నిన్న గమనించినాం. మరి నాలుగు వందలు సీట్లు అని టార్గెట్ పెట్టుకొని బయటకు వచ్చినటువంటి ప్ర పార్టీలు ఈరోజు ఏ నెంబర్ మీద నిలబడినాయో మీరు అందరూ గమనించిర్రు. మ్యాజిక్ ఫిగర్ను కూడా టచ్ కానటువంటి సందర్భాన్ని నిన్న జనాలు ఇచ్చినటువంటి తీర్పుతో మనం గమనించినాం. దయచేసి ముందు ముందు కూడా ఇదే విశ్వాసంతో, ఇదే ఆలోచన విధానంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ముందుకెళ్ళాలి, మరి పార్టీని కాపాడుకోవాలి. ఇంతటి చక్కటి విజయాన్ని ఇచ్చి అందించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, మరి నీతికి నిజాయితీకి మారుపేరుగా ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు తమ వ్యక్తిత్వంతో మరి కూతురైనటువంటి కావ్య గారిని బయటికి తీసుకొచ్చి ఎంపీగా ఎన్నో ఆశలతో గెలిపించిర్రు. అదేవిధంగా మండలాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి పరచుటకు తన వంతు అహర్నిశలు కృషి చేస్తాడనేటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరచుకుంటూ ముగించుకుంటున్నాం. Thank you.